సంఘాలలో నెపోటిజం అనేది లేకపోతే, సంఘాలలో కేవలం వాక్యాన్ని బట్టి మాత్రమే, వాక్యాన్ని మాత్రమే ప్రమాణికంగా తీసుకొని వాక్యం బోధించడానికి అవకాశం ఇవ్వడం, దేవుణ్ణి స్తుతించడానికి అవకాశం ఇవ్వడం అనేది జరిగితే, ఈ నేటి సంఘాలు వేల మంది మమ్మల్ని వెంబడిస్తామని చెప్పిన సంఘాలు, వీళ్ళు జేసీఎన్ఎం శ్యామ్ కిషోర్ పిల్లలు రాక్ స్టార్స్ లాగా పాటలు పాడుతూ ఉంటారు. ఈ నెపోటిజం అనేది లేకపోతే ఇప్పుడు ఇక్కడ వీళ్ళు పాడుతుంటే కింద అక్కడ నిల్చున్నారు కదా ఆ ట్యాక్స్ వేసుకొని, వాళ్ళలో కూడా వీళ్ళిద్దరిని పెట్టరు అక్కడ, వాళ్ళలో కూడా వీళ్ళిద్దరిని అక్కడ పెట్టరు. కేవలం నెపోటిజం. వీళ్ళకి వాక్యం గురించి జ్ఞానం ఉందంటే జీరో నాలెడ్జ్ అండి. శ్యామ్ కిషోర్కే లేదు. శ్యామ్ కిషోర్ పాస్పర్టీ క్లాస్ బోధిస్తుంటాడు, చాలా హెరసిస్ టీచ్ చేస్తుంటాడు. ఇప్పుడు పిల్లలకి ఏం తెలుసు, పిల్లలు ఇది ఒక అట్రాక్షన్ అంతే తప్ప వాళ్ళకి వాక్యం వాక్యం గురించి ఎటువంటి జ్ఞానం ఉండదు. నెపోటిజం అనేది సంఘాలను బ్రష్టు పట్టించింది బ్రష్టు పట్టించింది. ఇప్పుడు పాస్టర్ పాస్టర్ అవ్వకూడదని నేను చెప్పట్లేదు, నిజంగా రక్షింపబడి ఇదే వాక్యం బాగా బోధిస్తే ఎవరు కాదంటారు. ఇక్కడ ఇక్కడ వీళ్ళు అబద్ధ బోధకులు, వీళ్ళ పిల్లలు మాత్రమే వీళ్ళు ఎంకరేజ్ చేస్తున్న ఎంకరేజ్ చేస్తున్న అందులో ఇంకా స్పష్టంగా కనబడుతుంది కూడా. శ్యామ్ కిషోర్ పిల్లలు అసలు ఏం తెలియదండి. వీళ్ళు ఆరాధన అనే పేరుతో దేవుని గురించి సరైన అవగాహన లేకుండా చా ఈ మ్యూజిక్ చాలా మ్యూజిక్ పేరుతో చాలామంది మిస్లీడ్ చేస్తున్నారండి. నేను మ్యూజిక్ ప్లే చేయడం తప్పని చెప్పట్లేదు, కానీ ఇక్కడ వీళ్ళు మ్యూజిక్ ఈ వర్షిప్ అనే పేరుతో ఈ అరుపులు కేకలు, ఈ రాజప్రకాష్ పాల్ తీసుకొచ్చారు ఈ ఈ ఎక్కువ శాతం ఇలాంటి ఈ డ్యాన్స్లు గంతులు గంతులు ఇవన్నీ వీళ్ళు ఆ యూత్ ఫాలో అవుతున్నారు. వీళ్ళకి వాక్యం గురించి ఎటువంటి జ్ఞానం లేదు. చిట్టిల్ సతీష్ పిల్లలు, చిట్టిల్ సతీష్ భయంకరమైన మానిపులేటర్. ఆ సంఘస్థులు మీరు మా మీ పిల్లలు మా పిల్లలు అందరూ కలిసి సేవ చేయాలంటారు, కానీ వీళ్ళ పిల్లలు మాత్రమే సోలో సాంగ్స్, ఈ ఆల్బమ్స్. మరి వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అట్లా పాడిస్తూ ఉంటే పా అట్లా అవకాశం ఇవ్వడు. చాలామంది కల్వరి టెంపుల్లో మంచి వయసు కలిగిన వాళ్ళు వాళ్ళకి ఎవరు బయటకు వచ్చిన నేను చూసిన పర్సనల్గా వాళ్ళ పిల్లలు వీళ్ళనే ఎంకరేజ్ చేస్తున్నాడు. మరి ఎందుకు చేయట్లేదు చిట్టిల్ సతీష్? అఫ్కోర్స్ చిట్టిల్ సతీష్ మనమేమి వాక్యానుసారంగా జీవించే వ్యక్తి మనం ఏమి అనట్లే, అబద్ధ బోధకుడు. ఇంకా నేను స్పష్టంగా కనపడింది నెపోటిజం అనేది చూసినప్పుడు కనీసం అట్లనే అర్థం చేసుకోండి, వాళ్ళ మాటలకి వాళ్ళ క్రియలకి ఎటువంటి సంబంధం లేని విషయము అలా అర్థం చేసుకోవాలని చెప్పడానికి చెప్తాను అంతే. చిట్టిల్ సతీష్ భయంకరమైన పాడనుకోండి. చిట్టిల్ సతీష్ పిల్లలు ఒక నెపోటిజం లేకపోతే వాళ్ళు ఎక్కడ ఉండేవాళ్ళని ఆ పిల్లలు ఈ ఆయన పెట్టిన ఆ కల్వరి సెంటర్, ఆ కాల్ సెంటర్లో ఫోన్లు చేసి డబ్బులు ఇస్తాను ఒప్పుకున్నారండి దేవునికి అనేసి మానిపులేట్ చేయడం దగ్గర, లేకపోతే చిట్టిల్ సతీష్ పెట్టాడు కదా బిర్యానీ సెంటర్, అక్కడ ఉండే టోకెన్స్ అంతా అదే సేవ్ అనుకుంటే ఇప్పుడు అట్లనే అక్కడ బానిసలు మోసపోవు కదా అలా అనుకోవడము.
అంతేకాదు లేకపోతే ఏదైనా పార్కింగ్ వెహికల్స్ పార్కింగ్ దగ్గర నిల్చొని అదే సేవ అనుకుంటూ అట్లా ఉండడము, లేకపోతే వాలంటీర్స్ లాగా డబ్బు కలెక్ట్ చేసుకుని అదే సేవ అనుకుంటూ అట్లా వాళ్ళల్లో ఉండిపెట్టేవాళ్ళు అంతే. ఇక కేవలం నెపోటిజం వల్ల చిట్టిల సతీష్ అలా అక్కడ మళ్ళీ డైలాగులు వేస్తాడు, మీ పిల్లలు మా పిల్లలు అందరూ కలిసి సేవ చేయాలి. మరి వాళ్ళ పిల్లలు ఎందుకు నీ పిల్లలాగా ఎవరికి అట్లా అవకాశం నీ పిల్లలకి ఎందుకు ఇస్తున్నావు? అక్కడ కనబ అక్కడ స్పష్టంగా కనబడుతూనే ఉంది కదా. ఈ కొండగొర్రెలు మనం మనం ఏమన్నా కానీ మళ్ళీ వాళ్ళు రివర్స్ అవుతారు, అది వేరే విషయం అనుకోండి. సో నెపోటిజం అనేది సంఘాలను బెస్ట్. మరి వేల మంది లక్షల మంది వెంబడిస్తారు, మరి ఇంకా ఎవరు లేరా వాక్యం బోధించడానికి? నేను మొన్న చాలాసార్లు చెప్పాను, ఈయన వేరే కంట్రీకి వెళ్ళిపోయినా అక్కడి నుంచి కూడా స్క్రీన్ మీద చూపించి నడిపిస్తున్నాడు. అంటే వీళ్ళు ఎవరిని తయారు చేయరండి, బానిసలను తయారు చేసుకుంటారు. ఆ బానిసలు మేము వాక్యం బోధిస్తాం, మేము సేవకులను వాళ్ళు వాళ్ళు మోసం చేసుకుంటారు తప్ప తయారు చేసే బానిసల్ని. చిట్లి సతీష్ పిల్ల అసలు వాక్యం ఏమీ రాదండి, జీరో నాలెడ్జ్. వాళ్ళ ఏ మోసగాడు వీళ్ళు వీళ్ళేం వీళ్ళేం నిజంగా పిల్లల కోసం ప్రార్థన చేస్తుంటాను, వాళ్ళనే రక్షింపడాలని ప్రార్థన చేస్తుంటాను నేనైతే. వాళ్ళ అయ్యేలాగా మరీ ఇంత బ్రష్ పట్టిపోద్ది అనేసి అనుకుంటుంటాను. స్టీఫెన్ పాల్ స్టీఫెన్ పాల్ పిల్లలు స్టీఫెన్ పాల్ డైలాగులు డైలాగులకి ఏం తక్కువ లేదు. ఒక వ్యక్తి వాక్యం బోధించాలంటే ముందు విశ్వాసి ఉండాలి, తర్వాత పరిచారకుడు ఉండాలి, అది చేయాలి ఇది చేయాలి, ఇలా కష్టపడాలి అన్నీ చెప్పుకుంటూ వస్తారు. వీళ్ళ పిల్లలకి పది పన్నెండు సంవత్సరాలు కూడా రాకముందుకే వీళ్ళకి మైకులు ఇచ్చేస్తారు, వాళ్ళు వాక్యం వాక్యం కాదండి మోటివేషన్ స్టోరీ చెప్తూ ఉంటారు వాళ్ళ అయ్య దగ్గర నుంచి నేర్చుకునే. ఇది నెపోటిజం కాదా? ఇది నెపోటిజం కాదా? మరి అక్కడున్న కొండగొర్రెలు అడగరు, అడుగుతున్నామో తీర్పు తీర్చుకుని అంటారు. మరి మరి వాక్యం ఎందుకు ఇచ్చా? దేవుడు పనిలేక ఇచ్చిందా? చదవరు, వాక్యం చదవరు. వీళ్ళకి వాక్యంతో సంబంధం లేదండి. ఎమోషన్స్ వీళ్ళ వీళ్ళ భావోద్రేకాలు వీళ్ళ ప్రమాణికం తప్ప వీళ్ళకి వాక్యం ఎక్కడ ప్రమాణికం కానే కాదు. స్టీఫెన్ పాల్ పిల్లలకి మరి ఏమైనా వాక్యం వచ్చేట్టు వీళ్ళకి వాక్యం రాదు. మోటివేషన్ స్టోరీ చెప్తుంటారు. స్టీఫెన్ పాల్కే చక్కగా రాదు, వాళ్ళకేం చెప్తారు. కానీ వీళ్ళ అబద్ధ బోధకులు, అబద్ధ బోధ పిల్లలు వాళ్ళు ఎంకరేజ్ చేసుకుంటారు. కానీ మాటలు మాత్రమే మనము మన సంఘం కుటుంబం సంఘం అని డైలాగ్ మాత్రం వేస్తారు. బెల్లంపల్లి ప్రవీణ్ భయంకరమైన దుర్బోధకు, టచ్ అంటూ ఈ తెలిసిన మో మోసాలు, ఆయిల్ బాటిల్స్ ఖర్చు పేరుతో చేసిన మోసాలు. వాళ్ళ పిల్లలు వా ఈ స్టీవెన్సన్తో ఏమైనా కాంట్రాక్ట్ పెట్టాడేమో అంటే సంవత్సరానికి ఇన్ని పాటలు రిలీజ్ చేయాలనేసి ఆయన వచ్చి వీళ్ళకి పాటలు పాడుతుంటాడు. అసలు వాళ్ళ పిల్లలకి అసలు వాక్యం గురించి జ్ఞానం ఉందండి, రక్షణ అనుభవం ఉందండి, మారుమనసు ఉందండి, ఏం ఉండదండి, ఏం ఉండదు. ఇంకా వాళ్ళు ఇక మాకు ఇంగ్లీష్ వచ్చింది చెప్పుకోవచ్చు, ఆ అబ్బాయి ఇంగ్లీష్ చెప్తారు, ఆ అమ్మాయి ట్రాన్స్లేట్ చేస్తుంది, ఆ అమ్మాయి ఇంగ్లీష్ చెప్తారు, ఇంకొక ఆయన ట్రాన్స్లేట్ చేస్తుంటారు. ఇది అసలు వాక్యం గురించి ఏమన్నా జ్ఞానం ఉందా అంటే వీళ్ళకి ఏమీ లేదండి. అసలు వీళ్ళు వాక్యం చదవరు, వీళ్ళకి ఒక ప్యాసేజ్ ఇచ్చేసి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయమంటే చేయలేరు. ఏదైనా సిద్ధాంతం తీసుకుని దాని గురించి మాట్లాడంటే మాట్లా దాని గురించి మాట్లాడలేరు. కానీ వీళ్ళకి స్టేజ్ల మీద మైకులు ఇచ్చేస్తుంటారు. కేవలం అది నెపోటిజం కాదా? నెపోటిజం కాదా? బంధుప్రీతి కాదా? జైపాల్, ఆ జైపాల్ వాళ్ళ కొడుకును కూడా, ముగ్గురు కొడుకును అట్లే తీసుకొచ్చిండు. ఆ రాజప్రకాష్ పాల్ అయితే ఆ మ్యూజిక్ పేరుతో అసలు సర్వనాశనం, యూత్ మొత్తం భ్రష్టు పట్టిస్తున్నాడు. ఈ ముగ్గురు కొడుకులు సెట్ చేయడం కోసం ఆ అటు ఇటు తిరుగుతూ గెట్టు ఇవన్నీ పెట్టుకు పెట్టుకుని వచ్చి జైపాల్ వాళ్ళని సెటిల్ చేసి పడేసి జనాల మీద రుద్దేశాడు. జనాలకి వాక్యం తెలియదు. ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ వాళ్ళు మాకు వాక్యం చెప్తున్నాం, మేము ఏం ఎడిఫై అవుతాం తప్ప వీళ్ళ దృష్టిలో ఉన్న వాక్యం వేరు, బైబిల్లో ఉన్న వాక్యం వేరు. ఆ డిఫరెన్స్ వీళ్ళకి తెలియదు. ఆ డిఫరెన్స్ వీళ్ళకి తెలియదు కాబట్టి, ఎందుకంటే వీళ్ళు వాక్యం చదవట్లేదు, వాక్యం సరిగ్గా చదవట్లేదు, ధ్యానించట్లేదు కాబట్టి మోసపోతున్నారు. సామ్యుయల్ కర్మోజు పిల్లలు, వాళ్ళకి మనం వాళ్ళకి మనం వాక్యం తెలిసిన అమ్మాయి అమ్మాయి అసలు బిబ్లికల్ ఎంత రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేస్తారు అసలు. కానీ వాళ్ళకి ఎందుకు ఇస్తారంటే నెపోటిజం, బంధుప్రీతి. మరి ఆ సంఘంలో వాక్యం తెలిసిన వాళ్ళు ఎవరు లేరా అంటే అన్ని సంవత్సరాలు వెళ్తున్న వాళ్ళు అంటే వీళ్ళకే ప్రాముఖ్యత ఇస్తారు. ఇప్పుడు నెపోటిజం లేకపోతే ఈ పాటలు ఈ ఆల్బమ్స్లో ఎక్కడో సైడ్ క్యారెక్టర్లో ఉండేది అంతే. ఎందుకంటే ఈ నెపోటిజం అనేది సంఘాలని భ్రష్టు పట్టిస్తుంది. వాక్యం మాత్రం ప్రామాణికం అంటారు, కానీ కుటుంబ సభ్యుల్ని మాత్రమే ఎంకరేజ్ చేస్తుంటారు. వాళ్ళు వాళ్ళు చదివిన పాటలు పాడిస్తారు అనేది అది దేవుడు మెచ్చుకునేది అసలు. మరి ఎక్కడ వాక్యం ప్రామాణికం? వాక్యం ప్రామాణికం పేరు మాత్రం అంటున్నాం. సేమ్ జాన్ వెస్లీ వాళ్ళ పిల్లలు కూడా ఆల్బమ్స్ పాటలు ఇక చెప్పాల్సిన అవసరం లేదండి. చాలామంది ఉన్నారు ఇలా చెప్పుకుని పోతే. మరి మీ ఇప్పుడు వేరే మీ పిల్లలు మాత్రకే మా మీ పిల్లలకి మాత్రం ఆ తలంపులు ఇచ్చారు. మరి సంఘస్థలో ఉన్న వేరే వాళ్ళ పిల్లలకి తలంపులు లేవు. అక్కడ కూర్చున్న వాళ్ళు కూడా మరి మా పిల్లలు ఎప్పుడు వాక్యం చెప్పకూడదు, మా పిల్లలు ఎప్పుడు పాటలు పాడకూడదు, వాళ్ళు మా మరి మా పిల్లలు ఆత్మీయంగా ఎద ఎదగకూడదు అన్న ఆలోచన వీళ్ళకి లేకుండా వాళ్ళని ఒక మతపరమైన భక్తిలో ఉంచుతూ మీరు కుర్చీలు ఎత్తడము, చేపలు ఎత్తడం అదే పరిచర్య అంటూ మీ పిల్లలకి అలా బో బోధిస్తూ మిమ్మల్ని మోసం చేస్తున్న విషయం మీరు గ్రహించలేకపోతున్నారు అంటే మీ అజ్ఞానానికి దేవుడు ఎంత కోపడుతుందో తెలుసా? కానీ మీకు వాక్యంతో సంబంధం లేదు, వాక్యంతో సంబంధం లేదు. సామ్యుయల్ కర్మ ఆ అబ్బాయికి ఏమన్నా వచ్చింది వాక్యం, అబ్బాయి కాదు వీళ్ళు ఎవరికి కాదు, స్టీఫెన్ పాల్స్ అని కానీ కానీ లేకపోతే ఆ శ్యామ్ కిషోర్ కానీ, చిటిల్ చిటిల్ సతీష్ అయినా కానీ, బెల్లంపల్లి ప్రవీణ్ అయినా కానీ వాళ్ళ పిల్లలకి ఎందుకు ఇస్తున్నారు? ఇది నెపోటిజం, బంధుప్రీతి కదా. మరి సంఘంలో ఇది ఇలాంటివి తీసుకురావడం కదా సంఘాన్ని భ్రష్టు పట్టి. ఇప్పుడు నేను చెప్పిన బోధకులు ఎవరు వాళ్ళకి ఏం వాక్యం తీయాలి సరిగ్గా ఉంటుందని కాదండి, వాళ్ళకి లేదు, వాళ్ళ పిల్లలు కూడా ఉండదు. ఇదంతా సంఘాల్ని భ్రష్టు పట్టించడం, సంఘాల్ని భ్రష్టు పట్టించడం. అడిగితే మాత్రము తీర్పు తీర్చగానే దేవుడు చూసుకుంటా అనేసి మాట్లాడడం తప్ప వాక్యానుసారంగా తీర్పు తీర్చమని ఉంది, న్యాయమైన తీర్పు తీర్చమని ఉంది, ప్రతి వాక్య పిల్లలు పరిశీలించనుంది, ఈ వాక్యాలు ఏమీ పట్టించుకోరు. చాలా బాధాకరం అండి, చాలా చాలా బాధాకరం. కేవలం నెపోటిజం వల్ల మాత్రమే వీళ్ళ వీళ్ళ పిల్లలు వీళ్ళు ఎంకరేజ్ చేసుకుంటూ వస్తూ సంఘాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు, భ్రష్టు భ్రష్టు పట్టిస్తున్నారు. కొంతమంది అంటారు మరి వాళ్ళు పాటలే కానీ పాడేది, కొంతమంది వాక్యం చెప్పారు అంటే పాటలు పాడడానికి దేవుని స్తుతించడానికి దేవుని గురించి అయినా అవగాహన ఉండకూడదా? సరైన థియాలజీ ఉండకూడదా? లేకుండా ఒకటి ఏదైనా ఏదైనా ఏందండి ఇది? సో ఆలోచించండి. ఆలో ఇట్లా ఇట్లనే వెళ్తే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటారు. కాబట్టి ప్రతిదీ వాక్య పిల్లలు పరిశీలించండి. ఈ అబ్బాయి వయసు ఎంత ఉంటుందండి? ఈ అబ్బాయి వయసుకి శ్రమల గుండా వెళ్తున్నారా అంటూ మోటివేషనల్ స్పీచెస్ ఇస్తుంటే ఎలా ఉంటుందండి సంఘంలో? అందుకే అండి పేతురు రాసిన రెండో పత్రికలో అనుభవ జ్ఞానం మూలంగా స్పష్టంగా అక్కడ ఎందుకు రాస్తున్నారంటే కొన్ని బోధించడానికి అనుభవం అనేది చాలా అవసరము అని వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. దేవునితో అనుభవం, దేవుని గురించి జ్ఞానం, యేసుక్రీస్తు గురించి జ్ఞానం కలిగి ఉండడం అనేది చాలా ప్రాముఖ్యం అని పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయంలో మనం చదువుతున్నాం. కానీ ఇవేమి మీరు పట్టించుకోరండి, ఏం పట్టించుకోరు. మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయంలో చెప్పబడినట్టు ఆ పరిసయ్యులు వీళ్ళు వాళ్ళు ప్రవేశింపరు, ప్రవేశించాలని ప్రవేశించకుండా అడ్డుకుంటారని చెప్పబడింది ఇలాంటి వారి గురించి అండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఏముందండి? ఆజ్ఞల్ని మీరి అలాగ బోధించేవాడు మిగుడు అల్పుడ అల్పుడు అనబడి ఉంది వాక్యం. అంటే వాక్యం చాలా నేర్చుకొని బోధించే సేవకులు కూడా చాలాసార్లు తప్పుగా బోధిస్తే దేవునికి మేము లెక్క చెప్పాలి అనే భయంతో ఉన్న సేవకులు అదే చాలామంది ఉంటారండి. వాక్యం బాగా నేర్చుకొని అనేక శ్రమల గుండా వెళ్తూ బోధించే విషయానికి వచ్చేకల్లా చాలాసార్లు ఆలోచించాలి అనేక మంది సేవకులు ఉంటారండి. కానీ వీళ్ళకి అదే ఉండదండి. వీళ్ళ పిల్లల్ని ఇమ్మీడియట్గా వీళ్ళందరూ ఇప్పుడు నేను చెప్పిన వీళ్ళందరూ అది ఎంతవరకు వాక్యానుసారం కూడా ఆలోచించరండి. చాలా బాధాకరం, చాలా బాధాకరం. పాస్టరల్ లెటర్స్లో బోధించేవాడు ఎలా ఉండాలనేసి ఎందుకు రాశారండి? అవి ఎందుకు వీళ్ళు పట్టించుకోవట్లేదు? గుడ్డివాడు గుడ్డివాడికి దారి చూపించండి అండి వీళ్ళు బోధించడం అంటే. వీళ్ళకి వాక్యం పట్ల భయం లేదు, వాక్యం గురించి అవగాహన లేదు. ఆ చిన్నపిల్లలకి మైకులు ఇచ్చేస్తుంటారు, వాళ్ళకి వాక్యం గురించి జ్ఞానం లేదు, మోటివేషన్ కథలు చెప్తుంటారు. చాలా బాధాకరం. ఎందుకంటే వీళ్ళు మిగతా వారికి అభ్యంతరకరంగా ఉంటున్నారు, మిగతా వారికి అభ్యంతరకరంగా ఉంటున్నారు వీళ్ళు. చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది ఇవన్నీ చూసినప్పుడల్లా. ఎందుకంటే మరీ ఇంత నెపోటిజం అంటే ఈ బంధుప్రీతి వల్ల సంఘాలు భ్రష్టు పట్టిపోతున్నాయండి. అడిగేవాళ్ళు లేరు, ప్రశ్నించే వాళ్ళు లేరు, వాక్యానుసారం ఖండించే వాళ్ళు లేరు. ఎవరైనా ఖండించినా కానీ తీర్పు తీర్చకండి, మీ అది దేవుని పని అంటూ, అంటే దేవుడు న్యాయమైన తీర్పు తీర్చాడనేసి ప్రతి ఆత్మను పరీక్షించమని ఇవన్నీ ఎందుకు చెప్పాను వాక్యంలో? వాక్యంలో అవన్నీ బోధ నిమిత్తం పోరా పోరాడని ఇవన్నీ ఎందుకు చెప్పాను వాక్యంలో దేవుడు? అది మన పని కాదా? చాలా బాధ అనిపిస్తుంది. చిన్నపిల్లలకి వీళ్ళకి మైకులు ఇవ్వడం, వీళ్ళకి వాక్యం గురించి జ్ఞానం లే లేదు, వీళ్ళ పేరెంట్స్కి లేదు, వీళ్ళకి ఏం వస్తుంది, వాళ్ళ పేరెంట్స్ ఉంటే పిల్లలకి వస్తుంది.
బోధిస్తున్నారండి, బోధిస్తున్నారు. వాళ్ళని చూస్తుంటే వాళ్ళు ఇంకా ఎంతమందిని రాంగ్ ట్రాక్, ఒక మతపైన భక్తులు ఇంకా రాంగ్ ట్రాక్లో ఇంకా ఎంతమంది తీసుకెళ్తారు అనేసి వాళ్ళతో పాటు ఎంతమంది వెనకాల భయం వేస్తుంది. కాబట్టి ఈ పిల్లల తల్లిదండ్రులు ఎలాగో రక్షింపబడుతున్న హోప్స్లో కానీ కనీసం వీళ్ళని కానీ దేవుడు ఆ మతపరమైన భక్తుల నుంచి బయటకు తీసుకురావాలని మనం వీళ్ళ కోసం ప్రార్థన చేయాలండి. మనం ఖచ్చితంగా మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే సంఘాలను భ్రష్టు పట్టిస్తున్నారండి ఈ నెపోటిజం వల్ల, ఈ బంధుప్రీతి వల్ల. దయచేసి చిన్న సంఘాలను పెద్ద సంఘాలు కానీ మీ పిల్లలకి మీరు పాటలు పాడడానికి అవకాశం ఇచ్చినప్పుడు మీ పిల్లలకు నాలుగు సార్లు ఇస్తే వేరే వాళ్ళకి ఒకసారి ఇవ్వండి. మీ పిల్లలు ఫస్ట్ మీ పిల్లలు రక్షింపడమే ప్రాముఖ్యం. చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. ఒక మతపరమైన భక్తులు పెంచుతూ వాళ్ళని, వాళ్ళు కూడా మతపరమైన భక్తులు వెళ్తూ మిమ్మల్ని మీరు మోసం చేస్తున్నారు, మిమ్మల్ని వెంబడించే వాళ్ళు మోసం చేస్తున్నారు. వాక్యం ప్రామాణికం తీసుకోవట్లేదు. వీళ్ళు దురద చెవులు గల వాళ్ళని ఇలాంటి వాళ్ళు వెంబడిస్తుంటారండి. వాళ్ళ వాళ్ళకి వాక్యం ప్రామాణికంగా, వాళ్ళ భావోద్రేకాలే ప్రామాణికం, అందుకే మోసపోతున్నారు. యేసు చెప్పిన మాటలు గుర్తుపెట్టుకోండి, మోసపోకండి. మీరు మోసపోతే మీ ఆత్మలు మీరే బాధ్యులు. ఇరుకు మార్గంలో ప్రవేశింప పోరాడు అని చెప్పాడు. విశాల మార్గంలో వెళ్ళకండి, గుడ్డిగా వెంబడిస్తూ వెళ్ళిపోకండి. ప్రతిదీ వాక్యపిల్ల పరిశీలించండి. ఆ దినమున ప్రభు మిమ్మల్ని ఎన్నడూ ఎరగనని చెప్తే అది ఎంత షేమండి. ఆ భయం కూడా లేకుండా ఒక మతపరమైన భక్తులు వెళ్తూ సంఘాన్ని భ్రష్టు పట్టిస్తారు నెపోటిజంతో. చాలా బాధాకరం, చాలా బాధాకరం అండి, చాలా బాధాకరం. నేను మరలా చెప్తున్నాను, పాస్టర్స్ పిల్లలు పాస్టర్స్ అవ్వ అవ్వకూడదని చెప్పట్లేదు. రక్షింపబడి వాక్యానుసారంగా బోధ చేస్తుంటే అంతకంటే ఆ పా ఆ పాస్టర్కి ఆనందం ఉండదు. కానీ వీళ్ళు రక్షింపలేదు, పిల్లలు రక్షింపలేదు, వీళ్ళందరూ కలిసి మిగతా వాళ్ళని మోసం చేస్తున్నారు. కాబట్టి వాక్యపు వెలుగులో మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి, మీ బోధలు పరిశీ పరిశీలించుకోండి, మీ జీవితాలు పరిశీలించుకోండి. దయచేసి చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం అండి ఇది, చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఒకడు లోకమందు సంపాదించిన ఆత్మలు కోల్పోయిన ప్రయోజనం ఏమని ప్రభు చెప్పాడు. కాబట్టి ఆత్మలు చాలా ప్రాముఖ్యం. ప్రతి ఒక్కరు తీర్పు దినం లెక్క చెప్పాల్సిన లెక్క చెప్పాల్సింది. కాబట్టి ఆ భయం ఆ భయంతో మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ప్రభు కృప మీకు తోడును గాక.